నమస్తే, welcome to TSN news. శోభయాత్రలతో భారతదేశంలో సంస్కృతి సంప్రదాయాలు పెంపొందడంతో పాటు దేశభక్తి కూడా పెరుగుతుందన్నారు చేవెళ్ల బిజెపి ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని రాజేంద్ర నగర్ నియోజకవర్గంలోని శంషాబాద్లో నిర్వహించిన శోభయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ చేవెళ్ల ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. యువతలో భక్తిభావం పెరగడం దేశ ఐక్యతకు చిహ్నమని ఆయన అన్నారు. 15 ఏళ్లుగా శంషాబాద్లో శోభయాత్ర నిర్వహిస్తున్న స్థానిక యువకులను కొండా విశ్వేశ్వర్ రెడ్డి అభినందించారు. అయితే ఓవైపు యువకుల్లో భక్తిభావం పెరుగుతుండగా కొందరు దుర్మార్గులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం హనుమాన్ గుడిని కూల్చివేయడాన్ని ఆయన తప్పుపట్టారు.
మిత్రులు, అభిమానులకు అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు హనుమంతుడు అంటే యువతకు ఎంతో ఉత్సాహం. శ్రీరాములు వారికి అండగా ఉన్నారు, కానీ భారతదేశం ధర్మాన్ని కాపాడే వాళ్ళందరికీ అండగా ఉంటాడని అనుకుంటున్నారు. ఇది 15 ఏళ్ళ ముందు ఇక్కడ శంషాబాద్లో యువత మొత్తం కలిసి దీన్ని ప్రారంభించేసిండ్రు. ఇప్పుడు కూడా ప్రతి ఏడాది పెరుగుతూ ఉన్నది. దీంతో సహా దేశభక్తి కూడా పెరుగుతున్నది. యావత్ భారతదేశంలో ధర్మాన్ని కాపాడాలి, మన సంప్రదాయాలను కాపాడాలి, మరి మనం భారతీయులందరూ కలిసి ఉండాలి. ఈసారి మరీ ఉత్సాహంగా జరుగుతుంది. పాల్గొనడం నాకు చాలా సంతోషం. ఒక దిక్కు ఎంతోమంది భక్తి పెరుగుతుంటే, ఇంకో దిక్కు హనుమంతుని గుడినే కూలగొట్టే దుర్మార్గులు కూడా ఇదే దేశంలో ఉంటున్నారు. మనం అందరం కలిసి అన్ని మతాలను గౌరవించాలి. ప్రత్యేకంగా ఈరోజు హనుమాన్ జయంతి, తప్పనిసరిగా మన హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుతున్నాను. మన భారతదేశంను ముందుకు తీసుకోవాలని ఇటువంటి యువత ఇటువంటి యాక్టివిటీలు ఉండాలి. యువత బియర్లు, పబ్ కల్చర్ పోయి ఓ భక్తి పెరుగుతున్నది యువతలలో. ఆ భక్తి అంటే పెద్ద మనుషులలో ఉండేది, మహిళలు ఉండేది. కానీ ఈరోజు యువత దీని ముంగట్టుకొచ్చి ఇంత పెద్దగా ఘనంగా చేస్తున్నట్టే నాకు ఎంతో సంతోషం. ఇదే డైరెక్షన్ దేశానికి కావాలి. ఇదే డైరెక్షన్ వల్ల మన దేశం ముంగట్టుపోతుందని నేను అనుకుంటున్నా. భారత్ మాతాకి జై.